వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
ఎప్పుడైతే నువ్వు స్నేహం వద్దని వాడిని వదులుకుని వచ్చేసావో అప్పటి నుంచి ఆ మూర్తిగాడి వల్ల నీకు ఆపదే. వాడు దెబ్బతిన్న పులి నీ మీద పంజా విసరక మానడు. భయపడకు, వాడిని అణిచేయచ్చు. హత్యానేరం తన మీద వేసుకోవడానికి ఈ ఊరు వచ్చాడు. అందులో వాడిని ఇరికించడానికి ఓ దారి.
ఇదిగో అమ్మా, రెండు పెళ్లిళ్ళు ఒకే ముహూర్తంలో జరిగే విధంగా డేట్ ఫిక్స్ చేశాను.
చాలా సంతోషం అండి.
నా పెరోల్ పూర్తి కాబోతోంది. నేను బయట ఉండగానే ఈ రెండు పెళ్లిళ్ళు జరిపించాలని అనుకుంటున్నాను.
హలో,
నేను బాలాని మాట్లాడుతున్నాను.
ఎప్పుడు కొత్త పెళ్లి కొడుకు అవుతావయ్యా?
ఇప్పుడే అయ్యాను.
Very good. నీ పెళ్లికి ముందే ఆ ఈశ్వర ప్రసాద్ కథ ముగించేద్దాం. వాడి చావు బాజా మోగాకే నీ పెళ్లి భజంత్రీలు. వాడి తల్లి ఆక్రోశం ఇప్పుడే నాకు వినిపిస్తోంది.
ఆ ఈశ్వర ప్రసాద్ని ఎక్కడికి తీసుకురావాలో తెలుసుగా.
తెలుసు.
పార్ట్నర్, నువ్వు చేసుకునేది నేను కోరుకున్న అమ్మాయిని.
పార్ట్నర్ అనేశారు. అన్నిట్లోనూ పార్ట్నర్షిప్ ఉంటుంది. అలాగే పార్ట్నర్.
ఏమిటండి ఎక్కడికి తీసుకొచ్చారు?
సర్ప్రైజ్.
ఏంటి సర్ప్రైజా? అదేంటో తెలుసుకోవచ్చా?
మీరు కలవకూడని వారిని ఇక్కడ కలవబోతున్నారు.
ఎవరిని?
వాణ్ణెందుకురా అలా చూస్తావు? వాడు మా పార్ట్నర్. మూసేసిన మన బిజినెస్లన్నీ మాతో కలిసి మళ్ళీ ప్రారంభించబోయే మేనేజింగ్ పార్ట్నర్.
మీ అన్నయ్య ఊరికే ఆడుతూ సుత్తేస్తాడు ఎందుకు? తప్పు వేసేయచ్చు కదా.
బాలా, ఏమిటిది?
హే బాలా, నువ్వెందుకురా తప్పు చేసిన వాళ్ళ తలదించుకుంటావు? నీ చేతులతోనే శుభకార్యాన్ని ప్రారంభించు.
ఏయ్
మొదలు పెట్టు బాలా.
బాలా,
నేను ఎవరు చూపిస్తాను నీకు.
చెప్పినట్టే వచ్చేసాడా వాయుపుత్రుడు? కానీ గెటప్ అదిరింది.
రా వాయుపుత్ర రా, నువ్వేదో ఒక అవతారంలో తప్పకుండా ఇక్కడికి వస్తావని నాకు తెలుసు. ఇదే చోట నీ కళ్ళ ముందే వీడిని చంపేస్తాను. వీలైతే కాపాడుకో.
తల పత్ర కొట్టాడు రా నాయన. ఇందుకే నేను రానంటే వీళ్ళు విన్నారా?
అయ్యో నాయనా ఈశ్వర ప్రసాద్, ఎవర్రా ఇంత పని చేసింది?
వాడే వాడే నేను నరికాడు. వాడిని ఊరికే వదలకూడదు. ప్లాన్ ప్రకారం ఆయన ఇక్కడికి తీసుకొచ్చాడు. నేను వచ్చేలాగా అంతా అయిపోయింది. ఆస్తి మొత్తం కాజేయడానికి ఇలా చేశాడు. ఇంత దారుణం చేసిన వాడిని ప్రాణాలతో వదలకూడదు. చూస్తానే వెళ్ళండి, వెళ్ళి వాడిని కొట్టండి, చంపండి, వెళ్ళండి. పదండి. మెల్లగా. ఏమండి ఇప్పుడు ఎలా ఉంది?
అయ్యో, ఇప్పుడేంటి చేయడం?
త్వరగా వెళ్ళండి, వెళ్ళి బండి తీసుకురండి, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. వెళ్ళండి, త్వరగా వెళ్ళండి. హంసరాజు వెళ్ళు, త్వరగా వెళ్ళు, వెళ్ళు, త్వరగా వెళ్ళు.
ఈశ్వర ప్రసాద్, ఎంత ఘోరం జరిగిపోయింది.
ఆగండి! వాడే నన్ను మోసం చేసి ఇక్కడికి తీసుకొచ్చాడు. నన్ను చంపడానికి ఆ నాయుడు ఏర్పాటు చేసిన మనిషి ఇతరు కాదు, ఆ బాలాగాడే.
సాగుకొట్టండి రా దొంగ చచ్చిన రోజులోకి లేకుండా ఎరక్కొట్టేయండి రా.
అన్ని ఆపదల నుంచి మనల్ని కాపాడడానికి ఒక వాయుపుత్ర వస్తాడని చెప్పావే, అదెవరో కాదు, ఇతనే ఆ వాయుపుత్ర. Thanks Vayuputra.
అయ్యో, శివరాఖరికి తమరే వాయిపోతారండి.
మొదటి నుంచి నేనే.
అయ్యయ్యో, ఇది నాకు తెలియక నువ్వు నా శిష్యుడు అని, నీకు కాటా కుస్తీ నేర్పినోని నేనేనని నోటికొచ్చినట్టల్లా సొల్లు వాగుడు వాగేశాను అబ్బో.
అది మాత్రమేనా?
ఇంకా శానా ఉన్నాయి. అంజలమ్మ భరతనాట్యం ఆడేటప్పుడు మొదటి సూపులో నువ్వు లవ్ ఆడేసినావని అందరికీ ఆపదం చెప్పానబ్బో, నన్ను క్షమించబ్బు.
నువ్వు అబద్ధం చెప్పలేదు, నిజమే చెప్పావు. తను భరతనాట్యం ఆడుతున్నప్పుడు నేను చూశాను.
ఆమనికే ఆమనివి నీవేలే.